దేవి, ఇప్పుడు నేను ఏమని ఘోషింపవలేను దేవి, ఏమని ఘోషింపవలేను?
నాథ, క్రయధనమును అమ్ముకుని వారింట్లో. అట్లే స్వామి.
అయ్యలారా, ఓ వారణాసి పౌరులారా, ఈమె ఎట్టుదనినా యమదాటి ఎరుగదు, యమదాటి ఎరుగదు యువతీలన్నాము పతి మాట, పతి మాట, పతి మాట రతనాల పైడి మూట, పతి మాట. అడుగు దప్పి ఎరుంగదు, అడుగు దప్పి ఎరుంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అనుమాత్రమైన అనుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఏ కలుస విహీన లవ్వులకునైనా కొంకను మాట ఎరుగదు. పెరుంగదు. పెరుంగది గుణ వితాలని తొంద తన దూరుతున్న.
సుల్తా కోపం పెరుగదు. ఇలతాంగి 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 సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి జవలిత పాదుడైనా
నాథ, ఎలా సంకోచించుచున్నారు స్వామి? ఎందుకు సంకోచించుచున్నారు
సార్వభౌముడే సార్వభౌముడే శ్రీ శ్రీ శ్రీ
నాథ? స్వామి, ఈలతాంగి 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 సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
హరిశ్చంద్ర భార్య దోషిగా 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 ఈ పిల్వనరయ్యా వారణాసి పౌరులా.
అని ఎవరు నాయనా ఇక్కడ బానిసలను విక్రయిస్తున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమా, నేనేనయ్యా ఇక్కడనే బానిసను విక్రయిస్తున్నాడను.
సరే, అట్లయినా నీవెవరు?
అయ్యా నేనెవడినైనా నీకేమయ్యా?
పేరు చెప్పుడికే సందేహిస్తున్నావే, మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించితివా ఏమి?
అయ్యా విప్రోత్తమా, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యమునకేదైనా బాధ లేదు. పిన్నిది పిన్నిది అదృష్టమున నిరుపేదవాని కప్పిన దొంగ సొమ్మునుడ కప్పురౌదా.
అట్లయినా నీ అదృష్టము చేతనే లభించినదంటావు.
అవునయ్యా, అదృష్టము చేతన లభించినది.
సరే, నీ పేరు తెలుపుము.
అయ్యా, నేను హరిశ్చంద్రుడను.
మరి ఆమెయో?
ఏమా, నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
విశ్వామిత్ర మహర్షికి అప్పు పల్లాడుతున్నది నువ్వేనంటయ్యా?
అవునయ్యా, నేనేనయ్యా.
ఆ తపోధనుడైన ఆమునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి ధారపోయినప్పుడు మున్న అతనికి యజ్ఞార్థమయ్యించదన్న ధనము నేను ముందుగా నిరూపించకపోవడం వలన
దారపోయినప్పుడు ఇందులకు పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా ఉన్నాయా?
సత్యశీలములే పత్రములు, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా,
అమాయకుడంటే గురువు గారు అలా ఉంటాడండి, మరి నాలాగుంటాడని ప్రతిసారి నువ్వు అమాయకుడు అంటున్నారేనండి.
పత్రములైన సాక్ష్యములకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలే నమ్ముతున్నావా? ఆ ముని వద్దకు నన్ను తీసుకొని పొమ్ము. నీకు అప్పు ఇవ్వవలసిందే కాదని నా తరఫున న్యాయవత్వం వాదించి రాయి
గురువు గారు ఇదిగోనండి రాయ. ఈ రాయ వృద్ధి వృద్ధి వృద్ధి.
నెత్తినేసి కొట్టుకోరా. రాయి గుద్ది చెప్పడం అంటే బలంగా చెప్పడం అప్రాప్తుడా.
అలాగండి.
రాయి గుద్ది చెప్పడం రండి అలా.
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు సహాయ సంపత్తి కూడా లభించను.
అయ్యలారా, మీరిరువురును మహాబ్రాహ్మణులు.
కాదనగా రమ్మను.
అయ్యా, మీ సహాయమేమి నాకు అక్కర్లేదు. నా సత్యమే నన్ను కాపాడు. కానీ ఇటులెంతైనా ధనంబు వచ్చినను రాదే, ఇటులెంతైనా ధనంబు వచ్చినను రాదే, రాదిరా చూచి నాకటు కష్టంబులు తెచ్చనేమియోదేని. దివ్య భాగములన్నిటినా జలదారి ఇచ్చిననే. నేనే సత్యము తప్ప అట్లెంతవరకు ఇటు సూర్యుడిటు త్రోసలేనియో వినుడి మీరు ముమ్మాటికి.
గురువు గారు, ఇతండి ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
నాకు అంతా తెలుసు, మీరు నాకేమీ చెప్పనక్కర్లేదు. మీకున్న నవరంధ్రాలను 2 రంధ్రాలన్నా చూశారు, అవి మూసు కూర్చోమన్నాడు ఆయన.
నీవు ధనము పట్ల ఎంత సంత సందడు అయినను కాస్త ధనము పట్ల కాస్త సరళింపు ఉండవలనయ్యా.
అవునండి.
అలాగునే కౌశికుడే దాయ ధనాశకు ఇక వలదుడుకుము నీకేలా ఈ వేదాంతము. పాలల్లని పిల్లి గలదే కరిగింపగన్, పాలల్లని పిల్లి గలదే కరిగింపగన్, పాలల్లని పిల్లి గలదే, పాలల్లని పిల్లి గలదే, పాలల్లని పిల్లి గలదే, పాలు పిల్లి, పాలు పిల్లి.
శ్రీమంతుల మహాత్మ గోవిందో హరి.
అయిపోయిందా?
భజన కాలక్షేపము చాలా చక్కగా చక్కగా చేయించున్నారు.
ఆగండి ఆగండి. ఏమిటయ్యా మాది మా ఇరువురిది భజన కాలక్షేపం అంటున్నావా?
కాదా కాదా మరి, కాదా మరి?
నీకు భజన కాలక్షేపంలా ఉందా? ఏమయ్యా, మేము భజనలు చేసుకుంటాం, హరికథలు చెప్పుకుంటాం, బుర్రకథలు చెప్పుకుంటాం, గిరికథలు చెప్పుకుంటాం, అనేక అనేక చేసుకుంటాం. నీకేంటే ఈర్ష, నీకేంటే ద్వేషం, నీకు అసలు నువ్వెవరవయ్యా ఇక్కడికి? అసలు ఏమిటండి భజన కాలక్షేపం? మీది భజన కాలక్షేపం. మరి ఇదిగోండి, ఇదిగో ఉండండి ఒకసారి.
తీయని చెరగబాణము నోడబోద్దుమన్నా విషమనుగక్కు వారికి ఏమని తెలుపు?
అంతే.
హరిశ్చంద్ర,
అయ్యా
ఏమో
నీ భార్యనంతా అమ్మెదబో తెలుపుము.
నక్షత్రేశ్వర, ఆ కౌశికునికి ధర చెప్పమయ్యా.
అయ్యా గురువు గారు నమస్కారం. నా నామధేయము నక్షత్రేశ్వరుడు, మరి తమరి నామధేయము?
గురువు గారు ఆగండి ఆగండి. ఇదిగోండి, ఒకరి నామధేయం ఒకరు చెప్పుకోరండి.
ఆహా,
మా గురువు గారి నామధేయం నేను చెప్తా, నా నామధేయం మా గురువు గారు చెప్తారు.
బాగుంది.
మా గురువు గారి నామధేయం గౌరవనీయులైనటువంటి కీర్తిశేషుల.
శివ శివ శివ. కీర్తిశేషుడు అంటే
ఆగండి ఆగండి ఆగండి.
కీర్తి చేసినంటే పైకి పోయిన వాళ్ళు అప్రాచుడా.
ఓహో, మీరు ఉండిపోయారు కదండి, కీర్తి చేసిన కాలం చేస్తా శాస్త్రి గారు అంతేనంటారా?
నువ్వు ఆగురా నాయన, బతికున్న చంపేస్తున్నావురా నాయన అప్రాచుడా. నా నామధేయం ఈ కాశీకాపురం నందు కాలకౌశిక శాస్త్రి వారందరూ. ఇతగాడున్నాడు చూసావా నాయా, నా ప్రియ శిష్యుడు కేశవ శర్మ అని ముద్దుగా పిలుచుకుంటాడు.
తమ శిష్యకోటి శర్మ కేశవ్, ముఖము కూడా అట్లే ఉన్నది.
కేశవ్, ఇతని పేరు కేశవ శర్మ. అందువల్ల అయ్యా నక్షత్రేశ్వర, మన ఇరువురము ఒక గూటి పక్షులమే. కావున ధర సరళించి చెప్పినచో ఇంటి దగ్గర మంచి భోజనము మంచి సంభావన కానీ ఆచి చూచి చెప్పుమయ్యా ధర.
గురువు గారు ధర చెప్పుతున్నాడు శ్రద్ధగా వినుడు. దందాబలంబుపై బలవంతున్నక్కళ్ళు నిలచి పైకి రతనాలంతటి అంతటి అర్థంపులిచ్చి అంతటి అర్థంపులిచ్చి అతని.
ఆపవయ్యా బాబు, మా గురువు గారు. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య, అదేమిటయ్యా ధర చెప్పబోయా అంటే మూసారు. అయ్యయ్యయ్యయ్యయ్యయ్య, అదేమిటయ్యా నీ నీ హరిమికి మా గురువు గారు ఏమైపోయాడు ఏమిటో.
ఏమైందయ్యా, ఏమైంది?
గురువు గారు అంటే గురువు గారు, మా గురువు గారు ఉన్నాడో లేడో తెలియదు. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మగారికి ఏం చెప్పాలి? మా గురువు గారిని ఏ విధంగా కొట్టాలి? గురువు గారు, అమ్మగారు వస్తున్నారు.
బతికే ఉన్నారయ్యా, బతికే ఉన్నారు.
ఒరే నాయా కేశవా, అది కాదయ్యా, ఒక్క గడియనేందే నేను చెప్పి. ఒరే కేశవా, ఇదేమి చౌక బేరంగా లేదు కానీ నాయన
ఆహా ఆహా,
బాగా లేదు, పదండి వెళ్ళిపోదాం, రండి వెళ్ళిపోదాం.
వెళ్దాం పద.
ఏమది చౌక బేరము కాదా?
రండి.
మరి పంచాంగ కట్టకై వచ్చునా ఏమి?
ఆగండి ఆగండి ఆగండి, మీరు కర్రలాగా అడ్డం పెట్టండి. అతగాడు నా మీదకి రాకుండా ఉన్నాడు కూడా నేను చూసుకుంటా.
ఏమిటి ఏమిటి ఏమిటి
ఏమిటయ్యా మా గురువు గారిది పంచాంగ ఏమిటంటున్నా? ఏమిటి మళ్ళాను
పంచాంగము కట్టకై వచ్చునా ఏమి?
అంటే మా గురువు గారి పంచాంగం అంటే నీకు అంత అవహేళనగా ఉన్నదా?
ఏమి ఏమి?
ఏమిటయ్యా మా గురువు గారి పంచాంగం విప్పి ఎన్ని పెళ్లిళ్ళు చేశారు, ఎన్ని దద్దిరాలు చేశాడు, ఎన్ని వసనపారాలు చేశాడు, ఎన్ని సంవత్సరాలు చేశారు. అట్లాంటి పంచాంగ మా గురువు గారు పంచాంగం విప్పి పెళ్లి ముహూర్తం పెట్టి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళి కట్టేసరికి అక్కడ అత్తగారు ఇక్కడ ఏ ప్రాబ్లం తెచ్చిపోతున్నారు.
చక్కని పంచాంగం, చక్కని పంచాంగం.
అయ్యయ్యయ్యా, మా గురువు గారు కొత్త ఇంటికి గుమ్మం మొత్తం పెడితే గుమ్మం దాటేసరికి గుమ్మం అమాంతంగా వచ్చిన చుట్టాలందరూ చచ్చిపోతున్నారు.
ఒరే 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 నాయన, ఒరే అప్రాచ్య పెదవా,
శివ శివ.
ఏమిటి
అతను ఏమన్నాడు రా? పంచాంగం కట్టుకొచ్చునా అన్నాడు.
మరి? లేకపోతే మీ పంచాంగ మరి అవహేళన చేయించున్నాడు.
అవహేళన అతను చేయట్లేదురా నాయన. నువ్వే నన్ను ఈ కాశీపురంలో మొత్తం అందరి ముందు నా పరువు తీస్తున్నావు రా ప్రాచ్య పెదవా, బ్రాహ్మణాన్ని నాశనం.
చక్కగా చెప్పారు గురుగారు, చక్కగా చెప్పారు.
బాగు బాగు, మన వాయవారపు జోళం చూసి ఇతను ధనహీనకి లెక్క కడుతున్నాడు కాబట్టి దాసిని కొనేద్దాం. నువ్వు ఇతగాడి ధనమంది పంపించేసే నేను దాసిని తోడుకుని వస్తాను.
గురువు గారు అతగాడిని చేస్తే మధ్య దూరంలో పెట్టిన ఏమన్నా సాగు కొడతారేమోనండి.
ఏమన్నా మన గురించి పక్షి అతను ఏమండు ఏమండు ఏమండు.
మంచి పుష్టిగా ఉన్నాడు అయ్యా.
హరిశ్చంద్ర, నేను పోయి వస్తున్నా. అందరుగా విశ్వనాథ దేవాలయం సరేనా? అమ్మా చంద్రమతి, నేను వెళ్ళి వస్తాను తల్లి.
నాయనా. అటులనే నాయన, ఆ పరమేశ్వరుడు నీకు ఎల్లవేళలా తోడయ్యుండును కాక.
దాసి
అయ్యా అయ్యా, వచ్చుచునే ఉన్నాను, వచ్చుచునే ఉన్నాను.
కదులు మరి.